కలు తీర్చేటి కోడి మొక్కుల స్వామి ధర్మకుండంలోన స్నానాలు చేద్దాం రాజన్న దేవుడికి ప్రణమిల్లి వద్దాం பண்டி லோட்டோம் அண்ணா ஃபோன் பக்கெட்டி தர்வாத்தி

నిర్వహించడానికి ఇదివరకే మనకు గౌరవ శాసనసభ్యులు గారు అలాగే కలెక్టర్ గారు ఎస్పీ గారు ఇలా అందరూ కూడా రెండు దఫ్గా అన్ని డిపార్ట్మెంట్ అధికారులతోటి ప్రజాప్రతినిధులతో చర్చించడం జరిగింది వారి యొక్క సలహా సూచనలు కూడా తీసుకున్నారు ఆ సలహా సూచనల ప్రకారమే ఆ ఒక కార్యాచరణ మేము ఇంప్లిమెంట్ చేయడం జరుగుతున్నది ఆల్మోస్ట్ మన దేవస్థానం తరఫున భక్తులకు కల్పించే సదుపాయాల్లో ఇప్పటి వరకే మనం అన్ని ఫెసిలిటీస్ కూడా భక్తులకు మనం ఏర్పాటు చేయగలిగినాము అందులో మీరు కూడా మాతో పాటు ముప్పై తొమ్మిది మంది ఒక టీమ్గా జాయిన్ అయ్యారు కాబట్టి చాలా సంతోషదాయకం మీరు కూడా మీ సభ్యుల సలహాలు సూచనలు కూడా ఎవరు ఉంటే నిరభ్యంతరంగా మీరు మాకు చెప్తే మేము అవన్నీ కూడా నోటు చేసుకుంటాము నోటు చేసుకొని అవి కూడా ఫుల్ఫిల్ చేయడానికి మేము తప్పుకున్న ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను తర్వాత సభ్యులందరూ కూడా దయచేసి దేవస్థానం ఒక కార్యనిర్వహణ అధికారికి దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్కి కి అలాగే కి అందరికి కూడా దయచేసి సహకరించండి ఎందుకంటే ఇన్ని లక్షల మంది వస్తున్నారు కాబట్టి మేము గా త్రీ డేస్ నిద్ర లేకుండా పనిచేయాలి కాబట్టి మీరు కూడా మాతో పాటు అదే త్రీ డేస్ కూడా మీరు కూడా మాతో పాటుగా ఉంటారు కాబట్టి వచ్చే ను రిసీవ్ చేసుకోవడానికి మీరు కూడా ముందు ఉండండి ఒకవేళ మేము ఏదైనా మిస్ అయితే మీరే కొంచెం వాళ్ళతో ఏదో అడ్జస్ట్మెంట్ చెప్పి ఏదో మంచితనంగా వాళ్ళను మనం ఇక్కడ నుంచి సంతోషంగా పంపిస్తే మనందరికీ కూడా ఒక మంచి పేరు వస్తుందని తెలియజేస్తున్నాను ముఖ్యంగా మన దగ్గరికి వచ్చేది సాధారణ భక్తులు వాళ్ళకి దర్శనము ఫిర్యాదు అనేది చాలా ఇంపార్టెంట్ కోడి మొక్క అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అందుకోసం అని చెప్పి మనం ప్రత్యేకమైన క్యూలైన్ ఏర్పాటు చేశాము తర్వాత మనము దేవస్థానం తరఫున మెడిసిన్స్ కూడా మెడికల్ హెల్త్ డిపార్ట్మెంట్ కూడా మెడిసిన్స్ కూడా మనం అందజేయడం జరిగింది వాళ్ళు కూడా ఒక పది సెంటర్స్ దగ్గర మెడికల్ క్యాంప్స్ కూడా అరేంజ్ చేస్తున్నారు అలాగే దేవస్థానానికి వచ్చే భక్తుల కోసం అని చెప్పి ఈ కూడా ఇక్కడ అంతా పోలీసు వల్ల వెహికల్స్ కానీ గానీ దర్శనాలు ఉన్నాయి ఎవరి కూడా స్పర్శ దర్శనం అనేది ఆ రోజు ఇంకా లేదు మరి ఆ రోజు సాయంత్రం మనకు అవుతుంది దాంట్లో అనువంశిక మాత్రమే ఆ బిర్వాసంలో పార్టిసిపేట్ చేయవాళ్ళు వాళ్ళు పూజ జరుగుతుంది అక్కడ దాని తర్వాత ఇంకా సుప్రభాత సేవ సుప్రభాత సేవ తర్వాత ఇంకా అందరికి దర్శనం ఇంకా కూడా గర్భాలయ దర్శనం కూడా ఉంటాయి ఇది ప్రోగ్రామ్ తర్వాత మన ప్రభుత్వం తరఫున పట్టు వస్త్రాలు గురించి మా ఈ గారు కూడా మీకు కొంచెం బ్రీఫ్గా ఫస్ట్ వారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు తర్వాత సభ్యులు